అందరికీ సుఖశాంతులు ఇచ్చే వైభవలక్ష్మి పేరుతో వైభవలక్ష్మి షాపింగ్ మాల్ని ప్రారంభిస్తున్నామని వైభవలక్ష్మి డైరెక్టర్ ప్రదీప్ కుమార్ పేర్కొన్నారు. వరంగల్ జేపీఎన్ రోడ్లో వైభవలక్ష్మి షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డైరెక్టర్లు వరి లలిత్, ప్రదీప్ కుమార్, బజాజ్ సూరజ్, సరదా పి రిషిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైభవలక్ష్మి డైరెక్టర్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ డిసెంబర్ 15న అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభిస్తున్నారని మంత్రులు సీతక్క, కొండ సురేఖ, ఎంపీ కావ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, దొంతి మాధవరెడ్డి, బండ ప్రకాష్ సారయ్య, సుధారాణి, కార్పొరేటర్ గందె కల్పన తదితరులు పాల్గొంటారని అన్నారు. యూత్కి అనుగుణమైన రీతిలో డిస్కౌంట్లు ఇస్తున్నామని, రూపాయలు 10,000 కొనుగోలుపై గోల్డ్ కాయిన్ అందజేస్తున్నామని, అనేక రకాల ఆఫర్లతో ముందుకెళ్తున్నామని వారు పేర్కొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కొంచెం లేట్ అయినందుకు అందరికీ క్షమాపణ కోరుతున్నాము. ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ వీళ్ళు ఎందుకు పిలిచినామంటే, రేపు వరంగల్ జేపీఎన్ రోడ్లో వైభవ్ లక్ష్మి షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమం ఉన్నది. ఆ ఓపెనింగ్ కార్యక్రమానికి మన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు వాళ్ళ చేతుల మీదుగా ఓపెన్ చేపిస్తున్నాము. ఈ షాపింగ్ మాల్ వైభవ లక్ష్మి అనే పేరు మనందరూ తెలుసు. వైభవ లక్ష్మి ప్రతి ఇంటికి సుఖ సంతోషాలు ఇస్తుంది. ఆమె పూజ చేస్తే అందరు సంతోషంగా ఉంటారు. సో అట్లాంటి ప్రతి ఎవరి ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా మా వైభవ లక్ష్మి షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేసుకోవాలనేసి వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ అన్న పేరు ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మేము యువకులం అందరం కలిసి ఫస్ట్ మాల్ వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ వరంగల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటివి ఇంకా ముందుకెళ్ళి ఇంకా కొన్ని బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం. ఈ షాపింగ్ మాల్లో మెన్స్, కిడ్స్, ట్రెడిషనల్ వేర్, పట్టు saris, fancy saris, designer saris, ghagras, all varieties from low almost 99 rupees నుంచి స్టార్ట్ చేసుకుని 3 lakh range వరకు మన మాల్లో అవైలబుల్. మంచి మంచి ఆఫర్స్ తోటి మేము ముందుకు వస్తున్నాము. ఫస్ట్ మాల్ పెడుతున్నాము యువకులము. మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలి తప్పకుండా. రేపు అందరూ మీ అందరు ఫ్యామిలీస్ తోటి వచ్చి మా ఓపెనింగ్ గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. తో పాటు మన మినిస్టర్ కొండా సురేఖ గారు, బండా ప్రకాష్ గారు, లోకల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, అట్లా అన్ని పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికే వచ్చేస్తున్నారు.
వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇవ్వడం ఇద్దామనేసి మేమందరం కలిసి అనుకున్న సంగతి. కాకపోతే వాళ్ళు ప్రాపర్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకొని రావాలి, స్టూడెంట్ ఐడి. ఇంకోటి 10,000 రూపీస్ బిల్ చేస్తే వాళ్ళకు ఒక గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇస్తామనేసి మేము అందరం కలిసి అనుకున్నాం. ఇట్లాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ప్యాంప్లెట్స్ ఉన్నాయి. ప్యాంప్లెట్ ఒకటి ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాము. Thank you.